ఓం శ్రీ గురుభ్యో ఓం శ్రీ సరస్వత్యై సరస్వత్యమీపీ సుబ్బారావు గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో వైశాఖ పురాణము పద్నాలుగవ అధ్యాయము నారాయణం దేవీం నమస్కృతరీ వ్యాసం శృతదేవ మహాముని ఇట్లు పలికెను వైశాఖ మాసమున ఎండకు బాధపడు సామాన్యులకు మహాత్ములకు ఎండవలన బాధ కలగకుండుటకై గొడుగులనిచ్చిన వారి పుణ్యము అనంతము దానిని వివరించు కథను విను పూర్వము కృతయుగమున జరిగిన వైశాఖ మాస వ్రతమును వివరించు కథ ఇది వంగదేశమున సుకేతు మహారాజు కుమారుడవు హేమకాంతుడను రాజు కలడు మహావీరుడవు అతడు ఒకప్పుడు వేటకు పోయెను అడవిలో వరాహమునగు జంతువులను పెక్కిటిని వేటాడి అలసి అచటనున్న మునుల ఆశ్రమమునకు పోయెను ఆ ఆశ్రమము శతర్చనులను ఆశ్రమము ఆ విషయం ఎరుగని రాజకుమారుడు వారిని పలు విధములుగా పలకరించినను వారు సమాధానమియకపోదచే వారిని చంపబోయెను ఆ మునులు తనను ఆదరింపలేదని రాజు కోపగించను అప్పుడు మునుల శిష్యులు అనేకుల చెటకు వచ్చి రాజును వారించిరి ఓ దుర్బుద్ధి మా గురువులు తపోదీక్షలోనున్నారు ఉన్నారు వారికి బాహ్య స్మృతి లేదు కావున వారు నిన్ను చూడలేదు గౌరవింపలేదు ఇట్టి వారిపై కోపము కూడదని వారు పలికిరి అప్పుడు కుషకేతుని కుమారుడ హేమకాంతుడు వారిని చూచి ఈ గురువులు తపోదీక్షలో నున్నచో మీరు అలసిన నాకు ఆతిథ్యము నిమ్మని అలసట వలన వచ్చిన కోపముతో పలికెను అప్పుడు వారు రాజకుమార మేము భిక్షాన్నమును తినువారము మీకు ఆతిథ్యం ఇచ్చుటకు మా గురువుల ఆజ్ఞ లేదు ఇట్టి మేము మీకు ఆతిథ్యము నియజాలము అని హేమకాంతుడు ప్రభువుల మగు మేము క్రూర జంతువులు దొంగలు మున్నగు వారి నుండి మేము రక్షించు ప్రభువులము మేమిచ్చిన ఆగ్రహారములు మున్నగు వారిని పొందియు మీరు మా ఎడల ఈ విధముగా ఉండరాదు కృతజ్ఞులైన మిమ్ము చంపినా తప్పులేదు అని పలికి వారిపై బాణములను ప్రయోగించి కొంతమందిని చంపెను మిగిలిన శిష్యులు భయముతో పారిపోయి రాజభటులో ఆశ్రమములోని వస్తువులను కొల్లగొట్టిరి ఆశ్రమమును పాడు చేసిరి పిమ్మట హేమాంగదుడు తన రాజ్యమునకు మరలిపోయెను కుషకేతువు తన కుమారుడు చేసిన దానికి కోపించెను నీవు రాజుగా నుండదగన వానివని వాని దేశము నుండి వెడలగొట్టెను హేమకాంతుడు తండ్రి చే పరిత్యక్తుడై దేశ బహిష్కృతుడై అడవులలో వశించుచు కిరాతుడై జీవింపసాగెను ఈ విధముగా ఇరవై ఎనిమిది సంవత్సరములు గడిచెను హేమకాంతుడు కిరాత జీవమునకు అలవాటు పడి కిరాత ధర్మములను ఆచరించుచు కిరాతుడై జీవించుచుండెను బ్రహ్మహత్య దోషమున నిలకడలేక అడవుల కొట్టి తిరుగుచూ జీవించుచుండెను వైశాఖ మాసమున త్రితుడను ముని ఆ అడవిలో ప్రయాణించుచుండెను ఎండవేడికి బాధపడి దప్పిక చే పీడింపబడుచు ఒకచోట మూర్చిల్లెను దైవికముగా ఆ అడవిలోనే ఉన్న హేమకాంతుడు వానిని చూచి జాలిపడెను మోదుగు తెచ్చి ఎండపడకుండా గొడుగుగా చేసెను తన యొద్ద సొరకాయ బుర్రలో నున్న నీటిని జల్లి వాని సేద తీర్చను త్రితుడును వాని చేసిన చే సేద తీరి సొరకాయ బుర్రలోని నీరు తాగి మోదుగాకుల గొడుగుతో ప్రయాణము చేసి ఒక గ్రామమును చేరి సుఖముగా నుండెను హేమాంగదుడు వ్రతమును ఆచరింపకపోయినను జాలిపడి త్రితునకు గొడుగును కల్పించి నీటిని ఇచ్చుటచే వానికి గల పాపములన్నీ ఊయెను దీనికి హేమకాంతుడు మిక్కిలి ఆశ్చర్యపడెను కొంతకాలమున కథడు రోగగ్రస్తుడయి ఉండెను పైకి లేచి ఉన్న జుట్టుతో ఆకారులకు యమదూతలు వాని ప్రాణములు కొనిపోవచ్చి హేమకాంతుడును వారిని చూచి భయపడెను వైశాఖమున మోదుగాకుల గొడుగును సొరకాయ బుర్రను నీటిని ఇచ్చిన పుణ్యఫలము వానికి శ్రీ మహావిష్ణువు స్మృతికి వచ్చి విష్ణువును స్మరించెను దయాశాలయ శ్రీ మహావిష్ణువు వెంటనే తన మంత్రిని పిలిచి నీవు హేమాంగదిని భయపెట్టుతున్న యమదూతలను నివారింపు వైశాఖ మాస ధర్మమును పాటించిన హేమాంగదుని వారి నుండి రక్షింపు హేమాంగదుడు వైశాఖ ధర్మమును ఆచరించి నాకు వాడయ్యను పాపహీనుడయ్యను ఇందు సందేహము లేదు ఇంత పూర్వము అపరాధములను చేసిన ఈ కుమారుడు వైశాఖ ధర్మమును ఆచరించి ఒక మునిని కాపాడినాడు మోదువాకుల గొడుగును నీటిని ఇచ్చినవాడు ఆ దాన ప్రభావమున నిధుడు శాంతుడు దాంతుడు చిరంజీవి శౌర్యాది గుణ సంపన్నుడు నీకు సాటి అయిన వాడు కావున వీరిని రాజుగా చేయమని నా మాటలా చెప్పుమని శ్రీ మహావిష్ణువు విశ్వక్సేనుని హేమాంగదిని వద్దకు పంపేను భగవంతుని ఆజ్ఞ ప్రకారము విశ్వక్సేనుడు హేమాంగదిని వద్దకు పోయనుమాడు హేమదూతలకు విష్ణువు మాటలను చెప్పి పంపను హేమాంగదిని తండ్రి ఎ కుషకేతువు వద్దకు కొనిపోయి శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటలను చెప్పి వానికి హేమాంగదిని అప్పగించను కుషకేతువు భక్తితో చేసిన పూజను స్థుతులను స్వీకరించను కుషకేతువు కూడా సంతోషముతో తన పుత్రుని స్వీకరించను తన పుత్రునకు రాజ్యమునిచ్చి విశ్వక్సేను అనుమతితో భార్యతో పాటు వనములకేగి ఆచరింపబోయేను విశ్వసేను కుషకేతువును హేమాంగుని ఆశీర్వదించి విష్ణు సాన్నిధ్యమున సాన్నిధ్యమునకెలి హేమకాంతుడును మహారాజైనను ప్రతి సంవత్సరము వైశాఖ మాసమున వైశాఖ వ్రతమును దానికి చెందిన దానములను చేసి విష్ణు ప్రీతికి పాత్రుడయ్యను హేమాంగదుడు బ్రహ్మ జ్ఞాని అయి ధర్మ మార్గము అవలంబించి శాంతుడు దాంతుడు జితేంద్రియుడు దయాస్వభావి అయి అన్ని యజ్ఞములను చేశను సర్వ సంపదలను పొంది పుత్ర పౌత్రాదులతో కూడిన వాడై సర్వ భోగములను అనుభవించను చిరకాలము రాజ్యమును చక్కగా పాలించి లోకమును పొందెను శృతకీర్తి మహారాజా వైశాఖ ధర్మములు సాటి లేనివి సులభ సాధ్యములు పుణ్యప్రదములు పాపమును దహించినవి ధర్మార్థ కామ మోక్షములను కలిగించినవి ఇట్టి ధర్మములు సాటి లేని పుణ్య అని శృతదేవుడు వివరించెను అని నారదుడు అంబరీషునకు చెప్పెను వైశాఖ పురాణము పద్నాలుగువ అధ్యాయము సంపూర్ణం ఓం నమో నారాయణాయ నమో భగవతే వాసుదేవాయ శ్రీకృష్ణార్పణమస్తు